ఆ యొక్క డెవలప్మెంట్లో మేము కూడా పాలు పంచుకోవాలా, మా పాత్ర కూడా ఉండాలనే ఉద్దేశం ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం అని వాళ్ళు యాక్చువల్గా చెప్పడం జరిగింది. నిజంగా ఆ మాట చెప్తుంటే నాకెంతో సంతోషంగా గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసింది ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు వాళ్ళు రాబోయే ఐదు సంవత్సరాలు ఏం చేస్తామో కూడా వాళ్ళు ఊహించుకొని ఏం జరగబోతుంది నెల్లూరులో డెవలప్మెంటు, డెవలప్మెంట్ యాంగిల్లో ఈరోజు అన్కండిషనల్గా ఎటువంటి కండిషన్స్ కానీ ఏమీ లేకుండా నేరుగా వచ్చి యాక్చువల్గా పార్టీలో చేరటం నిజంగా వాళ్ళందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే ఏదైతే నెల్లూరుని ఒక మంచి సిటీగా డెవలప్ చేసుకోవాలా చేయాలా, దాంట్లో కూడా మా భాగస్వామ్యం ఉండాలని తెలుగుదేశం పార్టీకి వచ్చి చేరుతున్నారు. నిజంగా వాళ్ళందరూ భాగస్వామ్యం ఉండేటట్టు ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీలో అనేక మంది కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళందరూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు, అభివృద్ధి చేశారు, అనేక మందికి ఇల్లు ఇచ్చారు. రెండున్నర లక్ష సొంత స్థలం ఉన్న వాళ్ళకి రెండున్నర లక్ష ప్రభుత్వం ఇచ్చేది. ఎంతోమందికి ఆ విధంగా ఇల్లు ఇళ్ళకి రెండున్నర లక్ష ఇవ్వడం జరిగింది. వాళ్ళు సొంతగా కట్టుకున్నారు. ఇవాళ నేను పోతే కూడా పదకొండవ డివిజన్లో రెండేళ్లలో వాళ్ళు చూపించారు, సార్ ఇది అప్పుడు రెండున్నర లక్ష తెలుగుదేశం గవర్నమెంట్లో మీరు ఇచ్చిందే, మీ ప్రభుత్వం ఇచ్చింది, అప్పుడు మేము కట్టుకున్నాం, మా ఇంట్లోకి రండి అన్నారు. నిన్న అదేవిధంగా యాభై మూడు యాభై నాలుగు డివిజన్లు పోతే అక్కడ నలుగురు పిలిచారు లోపలికి, సార్ ఈ ఇల్లు తెలుగుదేశం గవర్నమెంట్లో రెండున్నర లక్ష స్కీమ్లో ఇచ్చింది, మేము కట్టుకున్నాం, మళ్ళీ ఫర్దర్గా డెవలప్ చేసుకున్నాం, వచ్చి చూడమంటే నిజంగా ఎంతో ఆనందం వేసింది. ప్రజలకు సేవ చేసినప్పుడు ప్రజలు మర్చిపోరు, ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. దానికి నిదర్శనమే ఈరోజు నెల్లూరులో జరుగుతున్న డిస్కషన్. సరే, ఎవరో వస్తారు, ఏదో అంటారు, మాట్లాడతారు, ఎన్ని ఊరినే ఏదో చెప్పటం అదని ఇదని, అది కాదు, ప్రజల కళ్ళ ముందుంది, కళ్ళ ముందు అన్నీ అవపడుతున్నాయి. ఎండ్ టు ఎండ్ రోడ్స్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మాన్యువల్స్ అన్నీ అవపడుతున్నాయి. ప్రతి మూడేళ్ళకి ఒక మాన్యువల్ ఉంది. నాలుగు ఐదు వందల యాభై కోట్లతో చేసింది. డ్రింకింగ్ వాటర్ లైన్స్ అంటారా, అసలు వాళ్ళు పేరు పెట్టేసుకున్నారు, బ్లూ లైన్ బ్లూ లైన్ అని అసలు వాళ్ళే పెట్టేసుకున్నారు, వాళ్ళే చూపిస్తున్నారు, ఇదిగో సార్ ఏడు దాకా వచ్చింది వదిలేశారు. సరే, అన్నా క్యాంటీన్స్ చక్కగా పేదవాడు ఐదు రూపాయలకు చక్కగా భోంచేసేది అవి మూసేశారు, దాని గురించి చెప్పలే.
అదేవిధంగా నెక్లెస్ రోడ్డు తీసుకుంటే ఆ రోజు నుడా యొక్క ఆధ్వర్యంలో చేసాం. తర్వాత దాని మీద డెవలప్మెంటే లేదు. నా కలంతా హైదరాబాద్లో ట్యాంక్ బండ్ చుట్టూ నెక్లెస్ రోడ్డు ఎలా డెవలప్ చేశారో అదేవిధంగా స్వర్ణాల చెరువు చుట్టూ డెవలప్ చేయాలి. అది వన్ నైట్ కాదు, ఒక రోజు కాదు, ఒక నెల కాదు, one year, it takes time. చక్కగా డెవలప్ చేయాలా, ఒక పర్యాటక కేంద్రంగా చేయాలి. ఈరోజు హైదరాబాద్ ఉంది, దానివల్ల హైదరాబాద్కి ఇన్కమ్ వస్తుంది. అదేవిధంగా చేయాలనే ఉద్దేశంతో టేకప్ చేసాం, అది అలాగే అయిపోయింది. అదేవిధంగా టూరిజం టెంపుల్స్ అనే కాన్సెప్ట్తో బారా షహీద్ దర్గా డెవలప్ చేసాం, బ్రహ్మాండంగా చేసాం. మళ్ళీ దాని తర్వాత డెవలప్మెంట్ లేదు. కాబట్టి ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ముందుకు పోతాయి, చేయిస్తారనే నమ్మకం ఈరోజు ప్రజల్లో ఉంది. ఎక్కడికి పోయినా ఈవెన్ చిన్న చిన్న కూలీ నాలి చేసుకునే వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇవాళ యాక్చువల్గా నేను పదకొండుకు పోతే ఐదారు మంది వేరే ఇళ్లలో పాసి పని వంట పని చేస్తున్నారు. వాడు కూడా చెప్తున్నారు, సార్ మీరు వస్తేనే డెవలప్మెంట్, మీరు రాందే డెవలప్మెంట్ ఉండదు. అటు చూడండి సార్ ఎట్టుందో, ఆ దోమలు భరించలేకపోతున్నాం, మీరు రండి సార్ తొందరలో తొందరలో ఎలక్షన్ జరిపించండి, తొందరలో రండి, ఆ పని మొదలు పెట్టండి అంటున్నారు. అంటే వాళ్ళకి ఎలా ఉందంటే గవర్నమెంట్ వచ్చేస్తే ఇమీడియట్గా పని మొదలు పెడతారు అనే యొక్క దీంతో ఉండారు. ఖచ్చితంగా నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎవరైతే ఈరోజు తెలుగుదేశం పార్టీకి వేల మంది వచ్చి జాయిన్ అవుతున్నారో వాళ్ళందరూని రాబోయే గవర్నమెంట్లో జరిగే ప్రతి సంక్షేమం కావచ్చు, అభివృద్ధి దాంట్లో వాళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తాం. ప్రజలకు సేవ చేసే భాగ్యం వాళ్ళకు కూడా కల్పిస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.